ఊహించని ఊహించని విధంగా శుక్రవారం హైదరాబాద్కు వచ్చిన ఈడీ బృందం సుమారు నాలుగు గంటల పాటు కవిత నివాసంలో సోదాలు నిర్వహించిన అనంతరం ఆమెను అరెస్టు చేస్తున్నట్టు ప్రకటించింది. లిక్కర్ స్కామ్ కేసులో తనపై ఎటువంటి చర్యలు చే చేపట్టవద్దంటూ కవిత సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ విచారణలో ఉన్నందున ఆమెను అరెస్ట్ చేసే అవకాశం ఉండదని అని అనుకున్నారు. అని ఏమనుకున్నారంటే ఈమె సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది, నన్ను ఏమనకుండ్రి, నన్ను అరెస్ట్ చేయకుండ్రి, నన్ను నాదేం లేదు, కావాలంటే నన్ను విచారించుకోవచ్చు అని చెప్పింది కదా. ఆ విచారణ ఉంది, ఆ పిటిషన్ ఉంది కాబట్టి నన్ను అరెస్ట్ చేయరన్న ధీమాతోని కాలు మీద కాలేసుకొని కూర్చుంది. రెండు కాళ్ళు కట్టి గుంజుకపోయారు నిన్న. ఇంకేమంటారుగా, సరిగ్గా ఏడాదికి నిరుడు మార్చిలో ఈడీ విచారణ, కరెక్ట్ పోయిన సంవత్సరం విచారించారు మొట్టమొదటిసారి ఈడీ. ఆ తర్వాత పలుమార్లు నోటీసులు, హాజరు కాని కవిత, సుప్రీంలో పిటిషన్, ఏడాదిగా కొనసాగుతున్న విచారణ. కవిత కేసు పంతొమ్మిదికి వాయిదా, డ్రామాలో భాగమే అరెస్టు, మంత్రి కోమటిరెడ్డి విమర్శ. ఇక చూసిర్రా, వీళ్ళది ఒకటైతే వాళ్ళది ఒకటి అన్నట్టు ఇటు బీజేపీ ఏం చెప్తుందంటే ఇన్ని రోజులు అరెస్టు చేయకపోతే అరెస్ట్ చేయకపోతే ఎప్పుడు చేస్తారు కవితను అరెస్టు, తప్పు చేసినామని మీరు జైలుకి ఎందుకు పంపుతలేరు, ఇలా మీదేమైనా ఉన్నదా అని బీజేపీని ప్రశ్నించారు ప్రజలు. వాళ్ళు బీఆర్ఎస్ని అన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నారంటే కక్ష సాధింపు చర్యలు మాత్రమే చేపడుతుంది బీజేపీ, మమ్మల్ని ఇబ్బందుల పాలు చేయడానికే తప్ప ఇది రాజకీయంగా వాడుకోవడానికే మమ్మల్ని అరెస్టు వాడుకుంటారు, డెఫినెట్గా ఈడీ విచారించేది కూడా అదే కారణం, వేటకుక్కలాగా మేము మీద తోలుతున్నారు అని చెప్పి బీఆర్ఎస్ అంటుండే. ఇప్పుడు కాంగ్రెస్కి ఒక కొత్త ఆలోచన కొత్త ఆలోచన ఏమొచ్చిందంటే, అరే నా నాయనలారా, ఇది ఇది ఒక పెద్ద స్టంటు, ఎన్నికల స్టంటు, అరెస్ట్ చేస్తున్నట్టు వీళ్ళు నేను కొట్టినట్టు చేస్తాను ఏడిచినట్టు చేయి అంటారు చూడు అది అని చెప్తున్నాడు కోమటిరెడ్డి. కాంగ్రెస్కి ఇదొకటి దొరికింది ఇక, ఎందుకంటే వీళ్ళని వీళ్ళు అన్నారు, వీళ్ళని వీళ్ళు అన్నారు కదా, ఇప్పుడు అట్లా కాదు, ఇద్దరిని కలిపి ఈయనేమంటాడంటే మీరు ఇద్దరు కలిసి దొంగ నాటకాలు ఆడుతున్నారు, ఇది ఒక పెద్ద డ్రామా, నువ్వు అరెస్ట్ చేసినట్టు చేయి, నేను సానుభూతి తెచ్చుకున్నట్టు తెచ్చుకుంటా, ఇద్దరం కలిసి సీట్లు పంచుకుందాం అనే ప్రయత్నం. మొత్తానికి ఎన్నికలకు ముందు తెలంగాణ రాష్ట్రంలో కంప్లీట్గా టాపిక్స్ అన్నీ, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వం కానీ వీళ్ళు తీసుకొచ్చిన స్కీములు కానీ అమలు చేసిన గ్యారంటీలు కానీ అన్నీ మరుగున పడిపోయి మొత్తానికి మొత్తం ఇవాళ ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా వస్తుంది పార్లమెంట్ ఎన్నికలది. అయితే మొత్తం వీళ్ళ గురించే మాట్లాడుకోవాలి, బీజేపీ అరెస్ట్ చేసింది అని చెప్పి వీళ్ళ గురించి మాట్లాడాలి, మా కవితక్క జైల్లో ఉందని వీళ్ళ గురించి మాట్లాడాలి, ఈ రెండు టాపిక్సే నడవాలి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఏం మాట్లాడకూడదని పెద్ద డ్రామా చేసిర్రు ఈ టైంలో అని చెప్పి కోమటిరెడ్డి అంటుండు. బీజేపీ కాంగ్రెస్లకు ముక్కుతోనే అని మళ్ళీ ఇంకొకళ్ళు అంటారు. మంచిగా ఉంది మన రాష్ట్రంలో, ఇది త్రిముఖ వ్యూహం లెక్క ఉన్నది. అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రమట బాగా తీవ్రంగా ఖండిస్తున్నట్టు వీళ్ళు. ఎన్నికలలో లబ్ధి పొందేందుకే హరీష్, కవిత నిర్దోషిగా తిరిగి వస్తారు జగదీష్. నిర్దోషిగా తిరిగి వస్తే సంతోషం. ఇవాళ దొంగ అన్న నోటితోనే ఆమె మంచిది, చాలా గొప్పది అని చెప్పి మేమే మా నోటితోనే పొగుడుతాం. ఇలా దొంగ అంటున్నాం, ఎందుకంటే నిర్దోషిగా తిరిగి వస్తారన్న నమ్మకం ఒక్క జగదీశ్వర్ రెడ్డికే ఉందిగా. కారుతో దోస్తీ లేదని చాటుకోవడానికి బీఆర్ఎస్తో పొత్తు ఉందన్న ప్రచారంతో బీజేపీకి తీవ్ర నష్టం. అసెంబ్లీ ఎన్నికల్లో కనిపించిన ప్రభావం కాంగ్రెస్ ప్రచారాన్ని తిప్పికొట్టలేని నిస్సహాయతలో బీజేపీ రాష్ట్ర నేతలు. లోక్సభ ఎన్నికలకు అదే సమస్య అధిష్టానానికి తెలిపిన శ్రేణులు. ఈ నేపథ్యంలోనే కవిత అరెస్ట్. ఎన్నికలకు అరెస్టుకు సంబంధం లేదు అమిత్ షా, ఇది వాస్తవం. యాక్చువల్గా వాళ్ళు అనుకుంటే మూడు సార్లు నాలుగు సార్లు పిలిచినప్పుడే ఎప్పుడో అరెస్ట్ చేసేటోళ్ళు, అరెస్టే చేయాలనుకుంటే. ఇదే కనుక అసెంబ్లీలో వీళ్ళకి రిజల్ట్స్ మంచిగా రావాలనుకుంటే, ఒకవేళ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడకుండా బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి కదా, వాళ్ళకే ముప్పై నలభై సీట్లు వచ్చేవి అని చెప్పి ప్రజా బాహుల్యంలో ఈ మాట, సమాజంలో ఉన్న మాట చెప్తున్నాను, పబ్లిక్ అనుకుంటున్న మాట. అసలు బండి సంజయ్ని మార్చి ఒక తప్పు చేసింది, కవితను అరెస్ట్ చేయక ఇంకొక తప్పు చేసింది అంటే అరెస్టు బీజేపీ నాయకులు తీసుకుపోయి లోపల నూకరు, వీళ్ళు తీసుకుపోయేదిగో ఈడీ అధికారులే తప్ప ఎక్కడన్నా మీకు బీజేపీ నాయకులు కనపడుతుర్రా? వెనకాల ఉన్నారు అంటారు. వెనకాల ఉండి చేసేది ఏముండదు. ప్రభుత్వాలు ఉంటాయి, వస్తాయి, పోతాయి, కానీ అధికారులు వాళ్ళు చేయాల్సినటువంటి ఆ గైడ్లైన్స్ ప్రకారమే పనిచేయాల్సి ఉంటుంది. తప్పుగా చేస్తే రేపు పొద్దున శిక్ష వాడు అనుభవిస్తాడు. సరే మీరు అనుకున్నట్టే కొంతమంది పబ్లిక్ అనుకుంటారు కదా, ఇక దీన్ని విమర్శించేటోళ్ళు ఉంటారు కదా, అరెస్టు తప్పు, అనైతికం, అప్రజాస్వామికం అని. వాళ్ళకేం చెప్తున్నా అంటే, ఒకవేళ ఇది తప్పు అయితే రేపు అనుభవించేదెవడు? గతంలో ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా జైల్లోకి పోయింది మనం చూస్తాం కదా. సో వాళ్ళు కూడా అంత రిస్క్ తీసుకోరు, అవసరం లేదు. ప్రభుత్వ పెద్దల కోసం వాళ్ళ జీవితాల్ని వాళ్ళ భవిష్యత్తును పణంగా పెట్టే అధికారులు అంతగా ఉండరు. ఎక్కడో ఒకడో ఇద్దరో సన్నాసులు ఉంటే ఉంటారు, వాళ్ళ వల్ల అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి ఆ తప్పులు తప్ప వాళ్ళ ఉద్యోగానికి వాళ్ళ భవిష్యత్తుకు మాత్రం ఇబ్బందులు తెచ్చుకోరు ప్రభుత్వ పెద్దలు చెప్పారు. దీంట్లో ఇట్లా ఇక నమస్తే తెలంగాణలో తెలుస్తుంది. ఆ నమస్తే కాదు, మొదలు మనం అబ్బు దిశ ఇవన్నీ చూసినాకనే అది లాస్ట్కు చూడాలి. ఎందుకంటే దాంట్లో మొత్తం మనం ఇప్పటిదాకా చదివిందంతా ఉష్ కాకి అన్నట్టు ఉంటుంది. దాంట్లో ఏం లేదు, అంతా ఉత్తదే. ఈ పాత ఈ పేపర్లన్నీ ఉత్తయే, చెత్త పేపర్లు. మా దాంట్లో ఇప్పుడు అక్కనేమో మళ్ళీ అక్కన వస్తుంది. ఆ దొంగని దొరసానని చూపిస్తారు చూడు, మనం అందరం చూస్తాం. అందుకే అది లాస్ట్కి ఓపెన్ చేద్దాం మనం. కవిత అరెస్టు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈడీ అదుపులోకి, మనీ లాండరింగ్ చట్టం సెక్షన్ నైన్టీన్ ప్రకారం ఎమ్మెల్సీ ఇంట్లో నాలుగు గంటల పాటు సోదాలు అంటూ ఇగో మధ్యాహ్నం రౌస్ అవెన్యూ కోర్టులో హాజరు, కస్టడీకి కోరే అవకాశం. కస్టడీ కోరితే ఒక పద్నాలుగు రోజులు కస్టడీ అడుగుతారు, ఒకవేళ అది సరిపోకపోతే మళ్ళీ ఇంకో పద్నాలుగు రోజులు ఎక్స్టెండ్ చేస్తారు. అరెస్టును సవాల్ చేస్తూ సుప్రీంలో కవిత పిటిషన్, ఈడీ ఆఫీసర్లతో కేటీఆర్ లాయర్ల వాగ్వాదం, బీఆర్ఎస్ జాగృతి కార్యకర్తల నిరసన. ఇంకా జాగృతి ఉన్నది, జాగృతిని మొన్ననే పీక్ అవతల పడేసింది, మొత్తం కార్యవర్గం అంతా తీసేసింది అని చెప్పింది. మరి కార్యకర్తలు ఏమో. కల్వకుంట్ల ఫ్యామిలీలో తొలి అరెస్టు, తొలి అరెస్టు ఇది ఇది ఫస్ట్ కదా. లాస్ట్ అరెస్టు కూడా మనమే ఇట్లనే వార్తలు చదువుతూ ఉంటాం. ఆ కుటుంబం కుటుంబం అంతా కూడా లోపలికి పోయేది మనమే చూస్తాం. వాళ్ళు చేసిన కథలు ఒక్కొక్క వీళ్ళు దీంట్లోనే ఇంత దోసుకున్నారు అంటే ఇంకే ఎంతగానో దోసుకున్నారు, ఎన్ని ఏ ఏ వాటిలో ఎన్ని దోసుకున్నారు అనేది తెలుస్తూ ఉంటుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితురాలుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న కల్వకుంట్ల కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆఫీసర్లు శుక్రవారం సాయంత్రం అరెస్టు చేశారు. ఏ రీజన్తో అదుపులోకి తీసుకోవాల్సి వచ్చిందో ఆమె భర్తకు పద్నాలుగు పేజీల నోట్లో ముందే పేర్కొన్నామని ఈడీ అధికారులు స్పష్టం చేశారు. మధ్యాహ్నం ఒక గంట నలభై ఐదు నిమిషాలకు నాలుగు గంటల పాటు కవిత నివాసంలో సోదాలు నిర్వహించారు. ఈడీ ఆమె వాడుతున్న రెండు మొబైల్ ఫోన్లను, కీలకమైన పత్రాలను స్వాధీనం చేసుకున్నది. సాయంత్రం కవితను అరెస్టు చేసిన ఆఫీసర్లు రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు విమానంలో ఢిల్లీకు తీసుకెళ్లిపోయారు. రాత్రంతా ఢిల్లీలోనే ఈడీ హెడ్ క్వార్టర్స్లో ఉంచి శనివారం మధ్యాహ్నం రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు. అంతకుముందు కవిత అరెస్టు నేపథ్యంలో ఆమె ఇంటి వద్దకు వచ్చిన కేటీఆర్ ఈడీ అధికారులతో వాగ్వాదానికి దిగారు. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్టు చేస్తారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ కార్యకర్తలు, భారత్ జాగృతి యాక్టివిస్టులు సైతం పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని నిరసన తెలిపారు అంటూ ఇగో ఇక్కడ చూడండి, వైద్య పరీక్షలు పూర్తి, రాత్రంతా ఈడీ హెడ్ క్వార్టర్స్లోనే ఎమ్మెల్సీ అమిత్ అరోరాలతో కలిసి ప్రశ్నించనున్న ఆఫీసర్లు అంటూ అరెస్టు చేసే ముందు అభివాదం చేస్తున్న కవిత. బాబా బాబా బా ఎంత బాగా అభివాదం చేస్తుందంటే ఈ దేశానికి కాబోయే ప్రధానిని నేనే అన్నట్టు కటింగ్ ఇస్తుంది ఎమ్మెల్సీ, ఈ బుడ్డ ఎమ్మెల్సీ, ఈ దొంగ. ఆందోళన చేస్తున్న బీఆర్ఎస్ భారత జాగృతి నేతలు వీళ్ళంతా ఆ బ్యాచే. కానీ నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, అరెస్టు రాజకీయ కుట్ర, కేసీఆర్ని డీమోరలైజ్ చేసే ప్రయత్నం, వేధింపులు కుట్రలు మాకు కొత్త కాదు, మాజీ మంత్రి హరీష్ రావు. యాక్చువల్గా వీళ్ళని ఏమనాలనిపిస్తుంది అంటే